ఇది శాస్త్రాన్ని చాదస్తం చేయడం అంటే ఇది చైతన్యం వేరు, చాదస్తం వేరు. అసలు దాని ఉద్దేశం గ్రహించి పనిచేయడం చైతన్యం. దాన్ని చాదస్తం చేసి ఇది మొత్తం మా బుర్రలు తెలియచేసి మాకు ఫోన్లు చేసామంటే యువతలు చేయాలా అవతలు చేయాలా, ఎక్కడో అక్కడ చేసుకో, ఎవడొద్దంటాడు. ఇప్పుడు ఎక్కడ చేసినా దండగా, ఎందుకంటే చేయవలసిన సమయంలో చేయలేదు దాన్ని. ఇది పెట్టు కూర్చున్నాం, అది చేయకపోతే స్నాతకం లేకుండా పెళ్ళేమిటి, అదో పెద్ద సాగతీత ఇక్కడ. అసలు కర్మకాండ ఎందుకు ఊబిలో కూరుకుపోయేలా చేస్తున్న శంకరాచార్య చెబుతారంటే ఇందుకే. కొన్నాళ్ళకి చేయగా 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 ఈ ఆచారాలన్నీ మడ్డి పట్టేసి మన బుర్రకు కూడా మడ్డి పట్టేసి ఎందుకు చేస్తున్నామంటే ఏదో చేస్తున్నామంటే ఏది ఎందుకో తెలియదు. కషాయే కర్మభి పక్వే కషాయే కర్మభి పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే అని చెబుతారు శంకరాచార్య వ్యాఖ్యానంలో. కర్మలని కషాయం కోసం తయారు చేసినట్టుగా బాగా ఆయుర్వేద వైద్యుడు కషాయం తయారు చేస్తే ఏం చేస్తాడు? దాన్ని కాచుతాడు, వేడి చేస్తాడు, ఇలా తిప్పుతాడు, ఇలా తిప్పుతాడు. రావలసిన పాకం వస్తే కానీ మందు తయారవదు, అనుక్షణం చూస్తాడు. అలాగే మనం వ్రతం చేసినా, నోవు చేసినా, యజ్ఞం చేసినా, పూజ చేసినా, అధ్యయనం చేసినా, జపం చేసినా ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? 10 రోజులు బట్టి జపం చేస్తున్నాం, ఎక్కడా మనస్సు కుదరట్లా. కుదరాలంటే ఏం చేయాలి? తీవ్రమైన తపన ఉండాలి. ఆ తపన ఉంటే తక్షణం కుదురుతుంది మనస్సు. పెద్ద విషయం కాదు ఇక్కడ. తపన, తపన అంటే తపస్సు. దానికి అవసరమైన శత్రువుల్ని జయించి తీరాలి. ఎప్పుడు కర్ణుడి మీద అర్జునుడిని ప్రయోగించినట్టే, శల్యుడి మీద ధర్మరాజుని ప్రయోగించినట్టే, దుర్యోధనుడి మీద భీముడిని ప్రయోగించినట్టే ఇష్టం మీద అయిష్టాన్ని, అయిష్టం మీద ఇష్టాన్ని ప్రయోగించాలి. మన జీవన శైలిలో మార్పులు రావాలి. అప్పుడు అన్నిటికీ అతీతంగానే ఉంటాం. ఇష్టపడినప్పుడు బాగానే ఉన్నాం, వ్యతిరేకిస్తున్నప్పుడు బాగానే ఉన్నాం, ద్వేషించినప్పుడు మనం బాగానే ఉన్నాం, ఇప్పుడు ప్రేమించినా బాగానే ఉన్నాం. అంటే ధర్మం, ఆ ధర్మం ప్రకారం చేస్తున్నాం తప్పితే మన మనస్సులో ఏం రాగద్వేషాలు లేవు. ఇక్కడే ఈ శ్లోకం దగ్గర బహూని మే వ్యతీతాని అన్న మాట అర్జునుడి కృష్ణుడు చెబుతాడు. ఎందుకు? సూర్యుడికి నువ్వు చెప్పడం ఏమిటయ్యా, నువ్వేమో ఇప్పుడు పుట్టావు, అప్పుడేమో సూర్యుడు ఇప్పుడు వాడవు కదా అంటే అప్పుడు అంటాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నీకు నాకు కూడా చాలా జన్మలు గడిచాయి, కానీ తేడా ఏమిటంటే నాకు అవన్నీ తెలుసు. అదృష్టమో దురదృష్టమో కానీ నాకు అవన్నీ తెలుసు, నీకు అవేవి తెలియదు. దీనికి శంకరాచార్య భూమండలం మీద మరెవ్వరూ చేయలేనంత విశ్లేషణ చేశారు. అది చెప్పే అవకాశం నాకు వచ్చినందుకే నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఈ వ్యాఖ్యానం వింటే మనం కూడా పూర్వజన్మ జ్ఞానం పొందొచ్చు. అదేం ఆశ్చర్యం అద్భుతం అనుకోకండి, సాధ్యం. ఎలా సాధ్యమో చెబుతున్నారు. నత్వం జానీషే అన్నదానికి వ్యాఖ్యానం రాశారు ఆయన. నత్వం జానీషే, నీకు తెలియదు అర్జున. ఎందుకంటే దానికి వ్యాఖ్యానం ఏమి రాస్తారంటే ధర్మాధర్మాది ప్రతిబద్ధ జ్ఞానశక్తిత్వాత్ నత్వం జానీషే ధర్మాధర్మాది ప్రతిబద్ధ జ్ఞానశక్తిత్వాత్ అహం పునః నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావత్వాత్ అనావరణ జ్ఞానశక్తి తత్సర్వం వేద ఇది వేద అన్నాడు. తత్సర్వం జానామి ఇది వేద. నీకు నాకు తేడా ఏమిటంటే, నీకు పూర్వజన్మలు ఏమిటో ఎందుకు తెలియడం లేదంటే, నువ్వు పూర్వజన్మలో నరుడుగా ఉన్నా, అనేక జన్మలు నువ్వు నేను ఎత్తినా, శివకేశవులుగా మనమే ఉన్నా, రామాంజనేయులుగా మనమే ఉన్నా, కృష్ణార్జునులుగా మనమే ఉన్నా, నేను ఆ విషయాన్ని గ్రహిస్తున్నా, నువ్వెందుకు గ్రహించలేకపోతున్నావు అంటే ధర్మాధర్మాధి ప్రతిబద్ధ జ్ఞాన శక్తిత్వం. సరిగ్గా అర్జునుడి మనస్సునైనా మన మనస్సునైనా బంధించేవి ఇవి. ధర్మం అధర్మం రెండు, పుణ్యం పాపం అన్నమాట. ఈ ఆలోచనలు మన మనస్సులో పేరుకుపోతాయండి ఎప్పుడు కూడా. ఇలాంటి ప్రవచనం ఏదో విన్నాం అనుకోండి, ఎంతో పుణ్యం చేసుకోబట్టి ఇలాంటివి విన్నాం, ఇది ఒక మాట వదిలేయండి దయచేసి. పుణ్యానికి వినడానికి సంబంధం లేదు, నీకు శ్రద్ధ వచ్చింది విన్నాం. మీరు పుణ్యం అన్నారంటే నేను పుణ్యాత్ముడిని అయిపోతాను. ఇక మమ్మల్ని సెంటిమెంటల్ వాల్యూస్ పెంచేస్తారు. ఈ మధ్య నాకు ఒక 2 ఏళ్లుగా పెరిగిన యాతన ఏమిటంటే, మా ఇంటికి పెళ్లికి రండి, మా ఇంటికి ఉపనయనానికి రండి, మా మనవరాలు బారసాలకు రండి, మా మనవడు అన్నప్రాసనకి రండి, ప్రవచనం చెప్పడానికి రండి అని పిలిచేవాళ్ళు తక్కువ. సెంటిమెంటల్ వాల్యూ అంటారు దీన్ని. శుభ్రంగా డబ్బులు ఇస్తారండి, ఇక్కడ ఇచ్చిన దానికంటే చాలా ఎక్కువ ఇస్తారండి, ఆశీర్వచనం. కానీ నా బతుకు ఏమవుతుందమ్మా, ఆశీర్వచనాలు అమ్ముకుని నన్ను బతకమంటారా? ఆలోచించండి. ఎందుకు రావాలి నేను ఎవరింటికైనా? నాకు నియమం, సన్నిహిత బంధువులు సన్నిహిత మిత్రులు అయితే తప్ప వ్యక్తిగతమైన శుభకార్యాలకి దేవేంద్రుడి ఇంటికి కూడా నేను వెళ్ళను. నాకు అది నియమం ఖచ్చితంగా. ఆయన సెలబ్రిటీ, ఆయన్ని బిరుద్దా, నేను సెలబ్రిటీ, బ్రిటానియా బిస్కెట్ ఇక్కడ మాకు ఇచ్చిన బిరుదం ఇక్కడ సెలబ్రిటీ. సెలబ్రిటీకి నీకేం సంబంధం? నువ్వేనా నాకు మేనత్త కూతురువా మేనత్త మొగుడువా? ఎందుకు రావాలి? పిలిచి అక్కడి నుంచి ఫోటోలు తీసేయి, వాట్సాప్లో పెట్టి ప్రచారం చేసేయి, వెళ్ళిపోయి వచ్చావు, నువ్వేమి ఇచ్చావు? వాడు 50,000 నేను లక్షిస్తా. మేము వ్యాపారం అయిపోయిందమ్మా, అమ్ముడుపోయావు ఇక్కడ మేము. ఇక అప్పుడు నా బుద్ధి ఎలా మారిపోతుందంటే, ఎందుకు అనవసరంగా భగవద్గీత భాష్యం శంకరాచార్య అబ్బాయి వెళ్ళి ఆశీర్వచనం పద్యం చెప్పగానే అయిపోయే 1,00,000 రూపాయలు వచ్చాయి. దీనికి వచ్చింది ఇంత కష్టం. ఈ ఆశీర్వచనాలు అమ్ముకునే బతుకు నా తల్లి ఆశీర్వచనం వల్ల నాకు లేదు, రాదు ఖచ్చితంగా. ఏ మొహమాట లేకుండా గుమ్మంలో చెబుతా, నా ఇంటికి ఎందుకు వచ్చావు పిలవడానికి, నువ్వు నాకు మేనత్త కొడుకు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళిపోయావు. నేను పెడితే వచ్చే ప్రమాదం అంటే వారి మీద వ్యతిరేకత కాదండి. ఈ పిలిచేస్తారు, మా అడుగు పెట్టడం శుభం, అడుగు పెట్టడం శుభం, మీ ఇంట్లో మీ వల్ల శుభం జరిగినట్టుగా మా వల్ల ఎప్పుడూ శుభం జరగదమ్మా. దయచేసి మమ్మల్ని విగ్రహాలను చేయకండి, విగ్రహాలను చేయకండి, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి. మీ ఇంట్లో మీ వల్ల శుభం జరుగుతుంది, అశుభమైనా మీ వల్లే జరుగుతుంది, మా వల్ల జరగదండి. మా గురువు గారు ఏలూరుపాటి అనంతరామయ్య గారు మహానుభావుడు ఒక మాట చెప్పేవాడు ఎప్పుడు కూడా, అబ్బాయి గుర్తుపెట్టుకొని అయినా వృద్ధిలోకి వస్తున్నావు, మంచి అయినా చెడైనా మనకి మనం చేసుకున్నట్టుగా ఎవరూ చెయ్యరయ్యా అన్నాడు.
మంచి అయినా చెడైనా మనకి మనం చేసుకున్నట్టుగా ఎవడూ చెయ్యడు. నాకెవరో చెడు చేశాడంట, అంతకంటే ఎక్కువ చెడు నీ జీవితానికి నువ్వే చేసుకుంటున్నావు మిత్రమా, నువ్వు గమనించట్లా. ఆత్మవిమర్శ ఇష్టం లేదు నీకు. మంచి కూడా నిజం చెప్పాలంటే మనం మొహమాటానికి ఎవరో చేశారు ఎవరో చేశారంటాం, కానీ దానికి తగిన అర్హత మనకి లేకపోతే మనకి రాదండి అది. ఆ మంచి మనం చేసుకున్నాం, ఒప్పుకోవడం ఇబ్బందిగా ఉండొచ్చు, ఒప్పుకోకండి దానికి. కానీ విషయం అదే, మంచి అయినా చెడు అయినా అనంతరామయ్య గారు చెప్పినట్టుగా మనకి మనం చేసుకున్నట్టుగా ఇంకెవరు చేయరండి ఇక్కడ. ఇదే నిష్కర్షమైన వ్యాఖ్యానం, ఇది నచ్చచ్చు నచ్చకపోవచ్చు. అందుకని నత్వం జానీషి అర్జున నీకు తెలియదు. ఎందుకని ధర్మాధర్మాధి ప్రతిబద్ధ జ్ఞాన శక్తిత్వ. అర్జునుడి బుద్ధినైనా మన బుద్ధినైనా కమ్మేసింది ఏమిటి అంటే, అప్పుడేదో చేశా, ఇప్పుడేదో చేశా, ఆ పుణ్యం చేశా, ఈ పాపం చేశా, ఆ తప్పు చేశా, ఈ ఒప్పు చేశా, అందువల్ల ఇలా అయ్యా, ఇందువల్ల ఇంకేదో అవుతా, ఈ దరిద్రపు గతం, అంతకంటే దరిద్రపు భవిష్యత్తు, ఈ రెండు మన మనస్సుని కమ్మేసి అందువల్ల మనకు పూర్వజన్మ జ్ఞానం కలగడం లేదు. మనస్సులోంచి జ్ఞాపకాలు మొత్తం బయటికి తోసియ్యాలి. ధర్మాధర్మాది జ్ఞాన ధర్మాధర్మాది బద్ధ జ్ఞానశక్తిత్వ, పుణ్యం పాపం ఈ రెండు కూడా నువ్వు చేసిన పనులు వాసనల రూపంలో నీ మనస్సులో ఉన్నాయ్యా. ఆ అస్తమాను వాటిని గుర్తు చేసి ఒకప్పుడంటే అసలు నేను ఇక్కడ చేశాను, అయ్యి బాబో అసలు ప్రవచనం వచ్చారండి జనం 2000 మంది, అది వచ్చి ఇప్పుడు 20 ఏళ్ళు, ఇప్పుడు ఎందుకని దరిద్రం?